హాయ్ అండి, నేను మీ అరుణ. ఈరోజు మనము బియ్యం పిండితో గారెలు ఎలా చేసుకోవాలో చూపెడుతున్నానండి. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్టయితే పర్ఫెక్ట్ కొలతలతో అర్థమవుతుంది. దీనికి కావాల్సిన పదార్థాలు, నేనైతే రేషన్ బియ్యము తీసుకొని గిర్నికి పిండి పట్టించానండి. షాపులో కూడా ఈ పిండి దొరుకుతుంది, బియ్యం పిండి ప్యాకెట్లు, అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే పిండి పట్టించే చేస్తున్నాను. ఈ చెంబుతో 3 చెంబుల పిండి తీసుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు బియ్యం పిండి, నానబెట్టిన శనగపప్పు, నానబెట్టిన పెసరపప్పు, జీలకర్ర, ధనియాలు, బట్టరు, నువ్వులు, 2 పెద్ద సైజు ఎల్లిగడ్డలు పొట్టు తీసి పెట్టాను. సన్నగా తరిగిన కరివేపాకు, చటాకు పచ్చిమిర్చి తీసుకున్నాను. సాల్ట్, పసుపు, కారం పొడి. ఇప్పుడు మనము స్టవ్ మీద గిన్నె పెట్టుకొని గిన్నెలో 3 చెంబుల వాటర్ తీసుకోవాలి. ఏ చెంబుతోటైతే పిండి తీసుకున్నామో సేమ్ అదే చెంబుతోటి వాటర్ తీసుకుంటున్నాను. మీరు దేంతో పిండి తీసుకుంటే దాంతోటే వాటర్ తీసుకోండి. ఆ వాటర్ మసిలేలోపు మనము ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు వేసి మనము ఒకసారి బరుకుగా పేస్ట్ పట్టుకోవాలండి. ఇలా బరుకుగా పట్టుకోవడం వల్ల గారెలలో టేస్ట్ అనేది బాగుంటుందండి. మేము మరీ మెత్తగా పట్టకూడదు, ఇలా బరుకుగా ఉండాలి. అక్కడక్కడ ఫ్లేవర్ అనేది తెలుస్తుందండి ఇలా పట్టుకుంటే. ఇప్పుడు బియ్యం పిండిలో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే కారం పొడి వేసుకోవాలి. కారం పొడి నేను 3 స్పూన్ల కారం పొడి వేసుకుంటున్నాను. ఆల్రెడీ చటాకు పచ్చిమిర్చి తీసుకున్నాం కనుక కారం పొడి కొంచెము తగ్గించి వేసుకుంటున్నాను. మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోవచ్చు. ఇందులోనే సన్నగా తరిగిన కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇందులోనే 1 కప్పు నువ్వులు, ముందుగా నానబెట్టిన శనగపప్పు కూడా వేసుకోవాలి. మనము పప్పులు ఎప్పుడైనా 1 గంట ముందు నానబెట్టుకోవాలండి. ఈ విధంగా నానబెట్టిన పెసరపప్పు, శనగపప్పు రెండు వేసుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల పప్పు అనేది మెత్తబడుతుంది. గారెలు కూడా మనకు చాలా సాఫ్ట్గా వస్తాయి గారెలు చేసేటప్పుడు. పెసరపప్పు కూడా వేసుకోవాలండి. పొట్టు పెసరపప్పు అండి ఇది. నా దగ్గర పొట్టు పెసరపప్పు ఉండే అదే వేసుకున్నాను. బట్టర్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో మనము పసుపు వేసుకోవాలి. పసుపు అనేది ఆప్షన్ అండి, మీ ఇష్టము. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే పసుపు వేస్తున్నాను. ఇదంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి పిండిని మొత్తము కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడే మనము సాల్ట్ ఉందా లేదా అని చెక్ చేసుకోవచ్చు అండి. సాల్ట్ తక్కువ అన్నట్టయితే వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా మసిలిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ను చెంబుతో తీసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని మనము గరిటతో కలపాలి. చేయి పెట్టకూడదు. చేయి పెట్టినట్టయితే చేయి కాలుతుంది. వాటర్ అనేటివి బాగా మసులుతున్నాయి కదా, అందుకని చేయి పెట్టకుండా గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని మనము మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూపెడుతున్నాను. పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఇలా ఉండలుగా కట్టి పెట్టుకోవాలండి. ఇలా ఉండలుగా చుట్టి పెట్టుకున్నట్టయితే గారెలు అనేటివి ధనాధన్ చేసుకోవచ్చండి. ఇలా రోటీ మేకర్ తోటైనా లేదంటే పూరి మేకర్తో కూడా చేసుకోవచ్చండి. ఇలా పూరి మేకర్ సాయంతో మనము గారెలను ఒత్తుకొని ఒక్కొక్కటి కవర్ మీద కానీ క్లాత్ మీద కానీ వేసుకోవచ్చు. నేనైతే రెండు రకాలుగా చేశానండి గారెలు అనేటివి. ఇలా పూరి మేకర్తో చేశాను. చెంబుతో కానీ మనము ఫ్లాట్గా ఉన్న చెంబుతో కూడా కవర్ పైన ఒత్తుకోవచ్చు అండి. అలా కూడా చేసుకోవచ్చు గారెలను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక గారెలను వేసుకోవాలి. మనము గారెలను వేసినప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలి. పచ్చిగా ఉన్నప్పుడు కదిలించకూడదు. కదిలించినట్టయితే గారెలు అనేటివి ఇరిగిపోతాయి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మెల్లగా గారెలను టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా టర్న్ చేసుకొని ఈవెన్గా కాల్చుకోవాలండి. ఇలా ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత గారెలను తీసివేయాలి. అంతేనండి, మనకు బియ్యం పిండి గారెలు అనేటివి రెడీ అయిపోయినాయి. ఈ గారెల రెసిపీ మీకు కూడా నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా వచ్చిందో తెలియజేయండి. Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన గారెలు మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పేయండి. Please like, share, comment and subscribe. Thank you for watching.